మనిషిలో ఎప్పుడూ ఇద్దరు శత్రువులు ఉంటారు. ఒకడికి హితశత్రువు అని పేరు, ఒకడికి అహిత శత్రువు అని పేరు. హితశత్రువు అంటే చాలా చక్కగా ఉన్నట్టుంటాడు, ఎంతో బాగా కూర్చున్నట్టుంటాడు, మనతో ఎంతో మంచిగా ఉన్నట్టుగా ఉంటాడు, కానీ పాడు చేసేస్తాడు. మీరు చూడండి, పిల్లలు, ఎంతో మంది పిల్లలు నాకు తెలుసు, వాళ్ళు కష్టపడి చదువుకునేటటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు. కానీ ఏదో ఈ ఒక్క ఓవరు చూసి మేము చదువుకుందాం అనుకుంటారు. కానీ ఒకసారి చూడ్డానికి వెడితే రాత్రి 11 వరకు టీవీ ముందు ఉండిపోతాడు. అప్పటికది సంతోషాన్ని కల్పిస్తున్నట్లుగా ఉంటుంది. కానీ ఒకసారి కాలం కాని వెళ్ళిపోయిందా, ఇక మళ్ళీ తిరిగి రాదు. ఆ వ్యక్తి ఆ కాలమునందు సక్రమంగా చదువుకోని కారణం చేత వెనక్కి వెళ్ళిపోతాడు. కాలాన్ని ఒక్కసారి దుర్వినియోగం చేసుకుంటే ఆ వెనక ఎన్ని ఇబ్బందులు పడవలసి ఉంటుందో ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.